రసౌతనంగా మారిన బీతాండ్రపాడు ఇంటి స్థలాలు 2013 కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో బీతాండ్రపాడు గ్రామస్తులు సర్వే నెంబర్ 277లో 1300కు పైగా ఇంటి స్థలాలు పట్టాలు మంజూరు చేశారు. అయితే నాటి టీడీపీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాలు పట్టించుకోలేదు. మరలా అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ హయాంలో బీతాండ్రపాడు గ్రామ సర్పంచ్ ఆకెపోగు జయన్న, పేరుపోగు పెద్ద లక్ష్మణలు ఇద్దరు కొడుమూరు టీడీపీ ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ రెడ్డికి ముఖ్య అనుచరులు పట్టుదలతో నాటి సమస్యలకు పరిష్కారాలు చూపుతున్నారు. అందుకు ఓవైపు కొడుమూరు ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ రెడ్డి, ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, మరోవైపు జిల్లా కలెక్టర్ను కర్నూలు రూరల్ మండల ఎంఆర్ఓలను అర్జీలు ఇస్తూ ప్రజలను ముందుకు తీసుకెళ్తున్నారు. విష్ణువర్ధన్ రెడ్డి ముందుకు రావడంతో బీతాండ్రపాడు గ్రామస్తుల ఇంటి స్థలాల సమస్యల పరిష్కారం అవుతుందని ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. 2013న పట్టాలు ఇచ్చిన వాటికి కొలతలు వేసి నెంబర్ రాళ్లు పాతాలి. అలాగే బీతాండ్రపాడు గ్రామంలో కొత్తగా వెలిసిన 14వ వార్డులో సుమారుగా 1500 మందికి కొత్తగా ఇంటి స్థలాలు పట్టాలు ఇవ్వాలని స్థానిక నాయకులు డిమాండ్గా ఉన్నారు.
దళితుల ఐక్యత, మైనార్టీల ఐక్యత. నిరుపేద.